పున్నమి సూరమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. శృతి పున్నమికి ఎక్కడ నిజం తెలిసిపోతుందోనని పున్నమి వెళ్ళే దారిలో నూనె పోస్తుంది. త్వరగా కానివే అని చెప్పి కళావతి శృతికి చెప్తూ ఉంటుంది. రావే పున్నమి రా, నువ్వు వెళ్ళే దారిలో నూనె పూశాను, ఆ నూనెలో నువ్వు కాలు వేయాలి, కాలు జారి పడాలి, కాలో చెయ్యో విరగాలి, ఆ బాధతో నువ్వు విలవిలలాడాలి అని శృతి కళావతితో చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి చాలా సంతోషంగా సూరమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటే అప్పుడే భానుమతమ్మ పున్నమి అని చెప్పి కంగారుగా వస్తూ ఉంటుంది. భానుమతమ్మ వెనకే భాగ్యం కూడా ఉంటుంది. అప్పుడు కళావతి భానుమతమ్మను చూసి, ఇదేంటే పున్నమి కోసం నూనె పోస్తే మా అమ్మ వస్తుంది, ఆ నూనెలో కాలు మా అమ్మ వేస్తుందేమో, కాలు జారి పడిపోతుందేమో అని కళావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు చేపల సూరమ్మ పున్నమి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక పున్నమి కంటే ముందుగా భానుమతమ్మ వచ్చి ఆ నూనెలో కాలు వేస్తుంది. వెంటనే భానుమతమ్మ కాలు జారి వెళ్ళి భానుమతమ్మ తల పెద్ద రాయికి గుద్దుకుంటుంది. అమ్మా అని చెప్పి భానుమతమ్మ గట్టిగా అరుస్తుంది. పక్కనే ఉన్న కళావతి భాగ్యం అమ్మా అమ్మమ్మ గారు అని చెప్పి భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి భానుమతమ్మను గట్టిగా పట్టుకుంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పున్నమికి నిజం తెలుస్తుందా, లేకపోతే భానుమతమ్మకు జరిగిన ప్రమాదం వల్ల నిజం తెలియకుండా ఉంటుందా? మరి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.